జిల్లా అధ్యక్షుడు SV MOHAN REDDY సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దాదాపుగా నెల రోజుల నుండి ఇంజనీరింగ్ సెక్షన్ ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ జీతాలు పెంచాలి, తర్వాత వాళ్లకు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి, అలాగే మిగతా డిపార్ట్మెంట్లకు ఉన్నట్లు అరవై తొమ్మిది రోజులు సెలవులు ఇవ్వాలి అనేటువంటి ఇంకా ఇతరత్ర డిమాండ్లతో ఈరోజు ఉద్యమం చేస్తూ ఉన్నారు. నిజంగా అందరికంటే ముందు జీతాలు పెంచాల్సింది మీకే, మీకు శానిటేషన్ వర్కర్లకు ముఖ్యంగా పెంచాలి. ఈరోజు కర్నూలు ప్రజలు రాత్రిపూట వెలుతురులో తిరుగుతున్నారు, స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు తాగి ఆరోగ్యంగా ఉన్నారు అంటే దానికంతటికి కారణం మీరే అని చెప్పచ్చు. అందులో ఈరోజు మామూలుగా మీకు ప పదహైదు వేలు అంటే కటింగ్లు పోతే పదమూడు వేల మూడు వందలు నాలుగు వందలు వస్తుంది. అంటే రోజుకు దాదాపుగా నాలుగు వందల రూపాయలు ముప్పై రోజులు పనిచేస్తున్నారు కాబట్టి నాలుగు వందల రూపాయలు అంటే మనం ఈరోజు చూస్తున్నాం, ఏదైనా బిల్డింగ్ వర్కులకు లేడీస్ వచ్చినా ఆడవాళ్ళకైతే ఆరు వందలు, మగవాళ్ళకైతే ఎనిమిది వందలు ఇస్తున్నారు. వాళ్ళు పనిచేసేది ఐదు గంటలు, కానీ మీరు రోజు ఎనిమిది పది గంటలు పనిచేస్తున్నారు, ముప్పై రోజులు పనిచేస్తున్నారు. అయినా మీకు రోజుకు నాలుగు వందల రూపాయల కూలీ పడే పరిస్థితి ఉందంటే ఇది చాలా అన్యాయం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి రేట్లలో నిత్యావసర సరుకులన్నీ కూడా బ్రహ్మాండంగా పెరిగిపోయినాయి. అదే కాకుండా ఇంటి బాడుగలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఇటువంటి పరిస్థితులలో రోజుకు నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు, ఈ నెలకు పదమూడు వేల రూపాయలు తీసుకొని కుటుంబాన్ని ఏం పోషిస్తారు? కానీ ఈరోజు అందులో మామూలుగా కూలింగ్ వేతర్లకైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఈరోజు మీకు సంక్షేమ పథకాలు లేవు అని చెప్పడము దుర్మార్గం. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు, కానీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు. అది మీరు పనిచేస్తుండేది ఐకాస్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు తప్ప గవర్నమెంట్లో పనిచేయడం లేదు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానము ఆఫీసర్లకు కానీ నాయకులకు కానీ లేకుంటే ఎట్లా?
కాబట్టి ఈరోజు మీకు మీరు అడిగేటువంటి మాత్రం చాలా న్యాయమైనటువంటి కోరికలు. మీరు ఇరవై ఐదు వేల రూపాయలు శాలరీ అడుగుతున్నారు. అప్పుడు ఇరవై ఐదు వేలు ఇచ్చినా మీకు రోజు ఎనిమిది వందలు ఉన్నట్టు. ఏమి ఎక్కువ ఏమి మీకేమి దొంగ కోరికలు కాదు అవి. రోజు ఎనిమిది వందల రూపాయలు అడుగుతున్నారు. ఎవరైనా గౌండా వచ్చినా కూడా ఎనిమిది వందలు ఇస్తున్నారు. కాబట్టి ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక. సెలవులు అనేది అందరికీ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు కుటుంబాలు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఏదైనా సమస్యలు ఉంటాయి, తీర్చుకోవడానికి సెలవులు ఇవ్వడం అనేది కంపల్సరీ ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమంటే సంక్షేమ పథకాలు. ఈరోజు ఏదైతే మీకు కేవలం పదమూడు వేల రూపాయలు వస్తుందంటే దానికి సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడం అనేది అది మంచి పద్ధతి కాదు ఏ గవర్నమెంట్ అయినా. ఖచ్చితంగా సంక్షేమ పథకం అనేది మీకు ఇచ్చేటట్లు వాళ్ళు ముందరకు రావాలి. అది మీకు వచ్చే పదమూడు వేల ఐదు వందలకు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే సంక్షేమ పథకం రాదు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కడుతుంటే సంక్షేమ పథకం ఉండకూడదు. మీకు ఏదైనా కారు ఉందంటే ఉండకూడదు. మీకు కార్లు లేవు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, సంక్షేమ పథకాలు మీకెందుకు కట్ చేయాలి? కాబట్టి ఇదైతే చాలా న్యాయమైనటువంటి కోరికలు అడుగుతున్నారు. దీనికైతే మేము పూర్తిగా మద్దతు ఇస్తాం. జిల్లా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా మీకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఎటువంటి మీ తరఫున ప్రభుత్వానికి మేము కూడా రిప్రజెంట్ చేస్తాం. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ డిమాండ్ను రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ తరఫున కూడా ఈ డిమాండ్ తీసుకుపోతాం. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మీకు మద్దతు ఇచ్చేదానికి కూడా మా పార్టీ ముందరికి వస్తుంది. జిల్లాలో జిల్లా జిల్లాలో అయితే ఖచ్చితంగా అన్ని రకాలుగా మీకు మద్దతు ఇస్తాం. మీరు చేసేటువంటి పోరాటానికి మమ్మల్ని ఎప్పుడు పిలిచినా వస్తాం. అవసరమైతే మొత్తం మా క్యాడర్ని అంతా కూడా ఇన్వాల్వ్ చేసి మా క్యాడర్ కూడా మద్దతు ఇప్పిస్తాం. మరి ఎప్పుడైనా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ముందు చెప్పండి, పూర్తి సహకరిస్తాం. మీరు చేసే పోరాటానికి అన్ని రకాలుగా సహకరించేదానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే మీరు అడుగుతున్నటువంటి కోరికలు అయితే చాలా రీజనబుల్గా ఉండేది. నేను చెప్పినట్టు ఇందాక రోజుకి ఎనిమిది వందలు కూలీ అడుగుతున్నారు, సెలవులు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరికి సెలవులు ఉన్నాయి. ఈవెన్ మనకు శనివారం కూలీలు వస్తే ఆదివారం రారు, శనివారం రారు.
వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు కూడా మీకు లేకుండా పోయింది. కాబట్టి సెలవులు ఇవ్వాలి, తర్వాత జీతాలు పెంచాలనేది, ముఖ్యంగా రేషన్ కార్డు మీకు ఇవ్వాలి. రేషన్ కార్డు ఇవ్వకుంటే కేవలం నాలుగు వందలు రోజు నాలుగు వందలు పనిచేసేటోళ్లకు సంక్షేమ కార్యక్రమాలు లేవడం కూడా చాలా అన్యాయం అవుతుంది. ఈ డిమాండ్ల మీద అయితే ఖచ్చితంగా మేము మీతో పాటు ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీ పోరాటంలో భాగస్వాములు అవుతాం. మా జిల్లా పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.